పరవశించ పాదయాత్ర చూడరా, ఆహా పల్లె పల్లె తిరుగుకుంటూ మన పల్లెకొచ్చరా, అరే పల్లె పల్లె తిరుగుకుంటూ మన పల్లెకొచ్చరా. ఆ కవులు కళాకారులు కదము దొక్కినారు దోపిడోళ్ళ గుండెలపై డప్పుల దరు వేసుకుంటూ, అరే కవులు కళాకారులు కదము దొక్కినారు దోపిడోళ్ళ గుండెలపై డప్పుల దరు వేసుకుంటూ.
అనేక గ్రామాలు సమస్యలతోనే మాకు స్వాగతం పలికినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సంవత్సరంన్నర నుంచి ఎక్కడ కూడా పాలక వర్గాలు లేక, కుక్కల బెడతతోటి, కోతుల బెడతతోటి, డ్రైనేజీలు లేక, వీధి లైట్లు రాక, మంచినీళ్ళు రాక అనేక మంది ఈరోజు పేద ప్రజలందరూ కూడా గ్రామాలలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మాకు కనబడ్డది. ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడంతో దరఖాస్తులు పట్టుకొని సంవత్సరాల తరబడి సంవత్సరంన్నర నుంచి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ, జిరాక్స్ల చుట్టూ ప్రజలందరూ కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. 12 ఏళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు లేదు, అదేవిధంగా 5 ఏళ్ల నుంచి ఒక్క కొత్త పెన్షన్ లేదు. ఈ విధంగా అనేక మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా దరఖాస్తుల రూపంలో దాదాపుగా 100 మందికి పైగా వ్యక్తిగతంగా, అదేవిధంగా తీవ్రమైనటువంటి సమస్యల మీద ఇవ్వడం జరిగింది. కార్యదర్శులు పరిష్కారం చేయగలిగేటి ఉన్నాయి, కొన్ని మండల అధికారులు పరిష్కారం చేయగలిగేటి ఉన్నాయి, కొన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రభుత్వం పరిష్కారం చేయగలిగేటి ఉన్నాయి, కలెక్టర్ పరిష్కారం చేయగలిగేటి ఉన్నాయి, కొన్ని ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది స్వచ్ఛందంగా పరిష్కారం చేయగలిగేటి ఉన్నాయి. అనేక సమస్యలతోటి ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి మాకు వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. మేము ప్రజల గొంతుకగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి అన్నింటినీ కూడా సమస్యలు పరిష్కరించాలని ఈ పాదయాత్ర 6 రోజుల పాటు 132 కిలోమీటర్లు మేము టార్గెట్ పెట్టుకుంటే దాదాపుగా 150 కిలోమీటర్లు దాటింది. 24 గ్రామ పంచాయతీలు, 11 ఆవాసాలు కూడా తిరిగి ఈరోజు ముగింపు సభకు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ సభను ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.
గ్రామ పంచాయతీలు, ఆవాస ప్రాంతాలు 6 రోజుల పాటు 154, 53 కిలోమీటర్లు తిరగడం అనేది జరిగింది. ఈ సందర్భంగా పాదయాత్ర బృందానికి వందల దరఖాస్తులు కూడా రావడం అనేది కూడా జరిగింది. ప్రారంభం తర్వాత మేము ఒక 5 గ్రామాలు తిరుక్కుంటూ వెళ్ళాం. ఆ రోజు ఈ ప్రాంతమైనటువంటి ధర్మారెడ్డిపల్లి, పిలాయిపల్లి కాలువకు సంబంధించినటువంటి రైతులు మా బృందానికి ఎక్కడ వచ్చి కూడా అక్కడనే ఆపి, అయ్యా మాకు ఈ కాలువల నీళ్లు కావాలి, ధర్మారెడ్డిపల్లి కాలువ అని చెప్పేసి జనంపల్లి, ఒత్తటూరు, ఇసుకిల్ల, కక్కిరేని, పెళ్లిగూడెం ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత కేసీఆర్, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి. కానీ పనులు కొంత ప్రారంభించారు, అసంపూర్తిగా కాలువ పనులు అయినాయి తప్ప కాలువలో ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చి చెరువులు కుంటలు నింపినటువంటి పాపాన పోలేదు. ఈ 22 సంవత్సరాల కాలం అటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా ప్రభుత్వం తీర్చలేనటువంటి పరిస్థితి దాపరించింది. 5 ఏళ్ల కింద మిషన్ భగీరథ ట్యాంక్ కడితే మొత్తం శిథిలావస్థలో చేరి కూలేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ 5 ఏళ్ల నుంచి కూడా ఈ కట్టిన 6 నెలలకే మొత్తం మెట్లు కూలిపోయాయి. ఆ తర్వాత ఆ మిషన్ భగీరథ వాటర్కి సంబంధించినటువంటి ఆ ట్యాంక్ ఎక్కేటోడు లేడు, దాన్ని కడిగేటోడు లేడు, మొత్తం చేసేటటువంటిది మొత్తం కూడా నీళ్లు మొత్తం కూడా ఖరాబ్ అయ్యి మొత్తం బురద బురదగా మొత్తం వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడనే ఉన్నటువంటి ఆర్డబ్ల్యూసీతో మాట్లాడాం. వెంటనే రీలింగ్ ఏర్పాటు చేసి ఆ మెట్లు ఏర్పాటు చేసి వెంటనే సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి పాదయాత్ర బృందానికి చెప్పడం అనేది జరిగింది. ఆ పక్కన ఉన్నటువంటి రంగమ్మగూడెం, ఆ గూడెం సుమారుగా 300-400 మంది ప్రజలు ఉంటారు ఆ గూడెంలో. కానీ ఆ గూడానికి పోవడానికి రోడ్డు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. మనం ఇప్పటికి కూడా రోడ్డు లేదు, ఒక కాలువ అడ్డం ఉంటది. ఆ కాలువ ద్వారా నీళ్లు మూసికి సంబంధించినటువంటి పిల్ల కాలువ వస్తే ప్రజలు మొత్తం కూడా ఆ కాలువ వచ్చినప్పుడు ఆ ఇళ్లలోనే ఉండాలి, ఆ గూడెంలో ఉండాలి. ఇక బయటకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు.
కక్కిరేనికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆ గ్రామానికి రావాలంటే రేషన్కి రావాలి, లేదా పెన్షన్ రావాలి, పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు కూడా ఆ ప్రాంతం రావాల్సినటువంటి ఆ కక్కిరేనికి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అక్కడ 10-15 ఏళ్ల క్రితం ఆ గూనలు వేశారు, కానీ అది అక్కడనే వదిలిపెట్టారు తప్ప ఆ గూనలు ఏర్పాటు చేసి రోడ్ వేసినటువంటి పాపాన పోలేదు. కానీ చిన్న విషయాలు, మౌలికమైనటువంటి సమస్యలు ప్రభుత్వ అధికారులు కూడా కొంత నిర్లక్ష్యంగా, ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చిన్న చిన్న సమస్యలు పరిష్కరించే కాడ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలియజేశారు. మేము వెంటనే అక్కడనే ఐబీ అధికారులకు ఫోన్ చేశాం, ఏఈతో మాట్లాడాం. సార్, ఇది 15 ఏళ్ల కింద గూనలు వేసారు, ఒక 10 ట్రాక్టర్లు పోస్తే ఈ రోడ్డు మొత్తం కక్కిరేనికి పోవడానికి ప్రజలకు ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పేసి ఫోన్ చేసిన తెల్లారే అక్కడ ఉన్నటువంటి ఐబీ అధికారులు వెంటనే రావడం, దాన్ని కొలత తీసుకోవడం, ఆ రోడ్డు ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి కూడా వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లా ఇంకా మరికొన్ని నిర్మాణాలు గ్రామాలు చూసాం. సంవత్సరం కింద ట్యాంకీలు ఎప్పుడో ఇట్టే ఇనుపనిచ్చాను వేసినటువంటిది వెనకటికి అవి మొత్తం తుప్పి పడిపోయి మొత్తం కూడా కూలిపోయింది. కానీ ఇప్పుడు ఆ ట్యాంకీలలో కోతులు మొత్తం కూడా ఈ ఎండాకాలం సందర్భం కానీ లేదా ఇతర సందర్భాల్లో కానీ ఆ కోతులు అల్ల దునికి స్నానాలు చేసి అననే మూత్రం పోసి అననే దొడ్డికి పోయి రకరకాల బీభత్సం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒకటే కోరాం, అక్కడ పంచాయతీ కార్యదర్శి కూడా ఫోన్ చేశాం, లిఫ్ట్ చేయలేదు. ఆ ఎంపీడీఓ గారికి ఫోన్ చేశాం, వారితో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే పైన ట్యాంక్ అన్ని ఏర్పాటు చేయాలి, లేదా ఆ నీళ్లతోటే బియ్యం కడుక్కోవడం, ఆ నీళ్ళతోటే స్నానం చేయడం, ఆ నీళ్లతోటే నోట్లో పోసుకొని నోరు కడుక్కోవడం, ఆ నీళ్లతోటే మనం రకరకాలుగా మన అవసరాలు తీర్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ చిన్న విషయాలు కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా సంవత్సరాలుగా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన బోర్డు పెట్టిపోయాడు, ఈయన వచ్చిన తర్వాత ఈయన ఒక బోర్డు పెట్టాడు, 100 పడకల స్థాయి అని చెప్పేసి ప్రభుత్వ ఆసుపత్రులని బోర్డుకు పరిమితం చేశారు తప్ప ఈ ప్రాంతంలో ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేక, డాక్టర్ లేక, మందుల వసతి లేక, ఇక్కడ ఉన్నటువంటి వైద్యం అందక పేదవాళ్ళందరూ కూడా లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుకొని ఇవాళ చూయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని పేదవాళ్ళు అప్పు చేసి వైద్యం చేసుకుంటా ఉన్నారు, పేదవాళ్ళు నష్టం పోతా ఉన్నారు, కార్పొరేట్ వైద్యం డబ్బులు లేక ఇలా ప్రాణాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే నకిరేకల్లో ఇప్పుడున్నటువంటి 30 పడకల ఆసుపత్రి, 100 పడకల స్థాయి ఆసుపత్రి ప్రారంభం చేసి కడతా ఉన్నారు. మరి ఈ రామన్నపేట నియోజకవర్గం పాత నియోజకవర్గం, పాత తాలూకా కేంద్రం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కాదా అని చెప్పేసి ఈ ప్రజాప్రతినిధులు అడగదలుచుకున్నాం. అందుకని 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని సిపిఎం ప్రధానమైనటువంటి డిమాండ్.
ఇది ఆరంభం తప్ప అంతం కాదు. ఇది 24 గ్రామాలు తిరిగి సమస్యల్ని అధ్యయనం చేసి సమస్యల మీద ప్రజలందరినీ చైతన్యపరిచి వచ్చినటువంటి యాత్ర బృందము, సిపిఎం పార్టీ నాయకత్వము ఇప్పటి నుండి సమస్యలు మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు రామన్నపేట నియోజకవర్గం కావాలి అంటే ఇప్పుడు ఆరంభమైంది. ఇది 2026 సంవత్సరంలో తప్పనిసరిగా నియోజకవర్గం అవుతుంది. కావాలంటే ఇప్పటి నుండే మన ప్రయత్నం ఉండాలి. అందుకే రామన్నపేట మండలంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలని ఏకం చేయాల్సినటువంటి బాధ్యత కూడా సిపిఎం పార్టీ పైన ఉన్నది. ఆ రకంగా పార్టీ నాయకత్వం విషయంలో తగిన చొరవ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. రెండో అంశం ఏంటంటే అంబుజా సిమెంట్ విషయంలో ఇప్పుడంతా గోప్యంగా జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు ప్రకటన లేదు. అందుకే ప్రకటన చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఆ రకంగా ప్రకటన కోసం మనందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మూడో అంశం 100 పడకల ఆసుపత్రి న్యాయమైనటువంటి కోరిక. ఇప్పుడే కాదు, గతంలో అనేక ప్రభుత్వాలు మనకు అనేక హామీలు ఇచ్చి కూడా హామీలు అమలు చేయలేదు. అందుకే రామన్నపేటను 100 పడకల ఆసుపత్రి చేయడం అనేటువంటిది ఇప్పటి నుండి నేను అనుకుంటున్నాను. రామన్నపేట ఆసుపత్రి ముందే నిరవధిక నిరాహార దీక్షలు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు టెంట్ వద్దకు వచ్చి మేము మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చేంత వరకు మనం లేవకుండా కూర్చోవాలి. అందుకే పాదయాత్ర చేసినటువంటి బృందానికి మరో పోరాటానికి మీరు సిద్ధం కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది దరఖాస్తులు పట్టుకొని వచ్చారు, ఇంటి స్థలాల కోసం, ఇండ్ల కోసము, రేషన్ కార్డుల కోసం, పెన్షన్ల కోసం. తహసీల్దార్ గారికి మెమోరాండం ఇస్తాం. తహసీల్దార్ గారు మాట్లాడేటప్పుడు నేను గవర్నమెంట్కి పంపిస్తా అని చెప్పి చెప్తారు, చాలా సంతోషం. కానీ పంపించిన తర్వాత మళ్ళీ ఏమైందని చెప్పని కూడా అడగాలి మనం. ఆన్సర్ ఇచ్చారా గవర్నమెంట్? బడ్జెట్ సమావేశాలు ముగిసినాయి, వారితో అయిపోయింది. 11 రోజులు జరిగినాయి, 75 గంటల పాటు బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఈ బడ్జెట్ సమావేశాలు అనుకున్నాం సంక్షేమ పథకాలన్నీ ప్రవేశపెడతాం అని చెప్పిన ప్రకటనలు చేస్తాం అని చెప్పి అనుకున్నాం, పెట్టలే. మీకు ఒక్కొక్క మాట అర్థం కావాలి. బడ్జెట్లో ఒకటి చాలా స్పష్టం చేసింది గవర్నమెంట్, ఇక మేము రుణమాఫీ చెయ్యలేము అని చెప్పి చెప్పేశాడు. కథమే కదా, దాని పని అయిపోయినట్లు లెక్క. అంటే డబ్బులు లేవు, స్పష్టంగా చెప్పేసింది గవర్నమెంట్. ఇంకొక మాట ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లాకు ఇప్పుడు మీరు మన ధర్మారెడ్డిపల్లికి 128 కోట్లు మంజూరు చేస్తున్నాం అని చెప్పని మొన్న ప్రకటన చేశారు. పిలాయిపల్లికి 84 కోట్లు అన్నారు. బునాదిగాని కాలువకు 266 కోట్లు అన్నారు. మీరు ఒక్కసారి మీరు బడ్జెట్ పత్రం చూడండి, పునాదిగాని కాలువ, పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డిపల్లి కాలువలకు కలిపి 266 కోట్లు అన్నారు. మేము అడిగాం మన ఎమ్మెల్యే గారిని, మరి మా 124 కోట్లు ఎక్కడ పోయాయి ధర్మారెడ్డిపల్లి కంటే? లేదండి, బడ్జెట్లో చదివేటప్పుడే తప్పు చదివిర్రట. అరే మంత్రి తప్పు చదువుతాడండి, ఎక్కడ అన్యాయం ఇది? అందుకే ఇదేదో జూటా మాటలు చెప్తున్నారు, మనేదో మోసం చేస్తున్నారు. మా 124 కోట్ల రూపాయలు ధర్మారెడ్డిపల్లి స్పష్టంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రకటన చేయాలి. 124 కోట్లు ఎక్కడ పోలేదని చెప్పి చెప్పాలి. గౌరవ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి ఈ వేదిక నుంచి మా విజ్ఞప్తి ఏమిటంటే, ధర్మారెడ్డిపల్లి కాలువ సంబంధించినటువంటి నిధులు ఉన్నాయా పోయినాయా చెప్పాలి. వెనకబాటు గురవుతుంది, రాను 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 ఆఫీసులన్నీ పోతున్నాయి. మొన్న సిపిఎం పార్టీ పోరాట ఫలితంగానే సబ్ కోర్టు వచ్చింది వీడికి, లేకుంటే అది కూడా పోయేది. అందుకే సిపిఎం పోరాటాలు ఏనాడు కూడా వృధా కాలేదు, ప్రతి పోరాటం ఫలితాన్ని సాధించింది. ఆ రకంగా భవిష్యత్తులో కూడా నేను ఒక విషయం చెప్పదలిచాను. మేం జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీకి మేము పాదయాత్ర చేసిన తర్వాత అనేక సమస్యలు పరిష్కారమైనాయి. మీ పాదయాత్ర కూడా వృధా కాదని చెప్పి చెప్తా ఉన్నా నేను. మీ పాదయాత్ర విజయవంతమైంది.
కానీ ఎర్ర జెండా ఓట్లున్నా సీట్లున్నా లేకున్నా, ఓట్లున్నా లేకున్నా నికరంగా ప్రజల కోసం ప్రజల తరఫున కొట్లాడేది ఎర్ర జెండా మాత్రమే. అందుకని ఆ జెండాలో ఉన్నటువంటి వాళ్ళందరూ గొప్పవాళ్ళు. ప్రజల తరఫున ఉండి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా జెండా పట్టుకొని నిలబడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ నేను అభినందనల్ని తెలియజేస్తా ఉన్నా.
మన ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్ గారికి, ఆ తర్వాత ఇంకా పై అధికారులకు కూడా పంపిస్తారు. కాబట్టి ఈ పంపించిన తర్వాత మనం ఇట్లే కూర్చుంటే మళ్ళీ ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. అందుకే రేషన్ కార్డులు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, పింఛన్ కావచ్చు, కాలువలు కావచ్చు, తర్వాత హాస్పిటల్ కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ఇవన్నిటి సమస్యలు పరిష్కారం కావాలంటే మళ్ళీ మనం పోరాటాలు చేయాలి. అందుకే ఆ పోరాటాలు చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ.
మార్కిస్టు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్టు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్టు.
ఉండటం లేదు. చిన్న చిన్న మౌలిక సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏండ్లుగా పెండింగ్ లో ఉన్నాయి. ఆడ గూనలు వేసి పెట్టారు 15 సంవత్సరాలు, దాన్ని ఇంతవరకు చేసినటువంటి లేదు. ఆ కాలనీ ఆ ఉన్నటువంటి వార్డు సభ్యులు బయటికి రావాలన్నా, పిల్లలు రావాలన్నా, వృద్ధులు రావాలన్నా రేషన్ కార్డులకు కనీసం రేషన్ కార్డు రేషన్ తెచ్చుకోవడానికి 3 కిలోమీటర్ల దూరం రావాలి సార్. ఆడికి ఒక 2 రోజులు సబ్ డీలర్ ఏర్పాటు చేస్తే, 2 రోజులు ఏర్పాటు చేసి అక్కడ ఇస్తే ప్రజలు ఇబ్బంది లేకుండా ఉంటారు. ఇట్లా మాకు వచ్చినటువంటి గ్రామాలలో మౌలిక సమస్యల్లో మన సూరారం దగ్గర ఆ ప్రాంతం సాగర్ నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంతకు మేము నిన్న జరిగినటువంటి తుమ్మలగూడెంలో అసలు సాగర్ నీళ్లు మాత్రం రావడం లేదనేది పెద్ద ఆందోళన చేస్తున్నటువంటి ప్రజలు. పెద్ద విలేజ్ అది.
తలాపులో ఏదో ఉన్నట్టు చెరువు ఉన్నట్టు ఏదో ఎండిపోయినట్టుగా ఆ ఊళ్ళో పెద్ద చెరువు నీళ్ళు లేనటువంటి సాగర్ నీళ్ళు రాలేదని ప్రజలందరూ ఆందోళన చెందుతున్నటువంటిగా ఉన్నది. మిగతా నీరునాలకు సంబంధించినంత 2 ట్యాంకులు వెనకడికి ఎప్పుడో నిచ్చెనలు ఇనుప నిచ్చెనలు వేయించినటువంటిది ఉన్నది. ఆ 2 నిచ్చెనలు శిథిలావస్థలో చేరి కూలిపోయినాయి. ఇప్పుడు కోతులు అలానే స్నానం చేస్తున్నాయి, అలానే సంసారం చేస్తున్నాయి, అలానే మూత్రం పోస్తున్నాయి, అలానే దొడ్డిపోతుంది. మేము అయ్యే తాగాలి, అయ్యే బియ్యం కడుక్కోవాలి, అయ్యే నోట్లో పోసుకోవాలి, అన్ని రకాలుగా మేము వసతులు సౌకర్యాలతో కల్పించుకోవాల్సి వస్తుంది. ఎన్ని లక్షల కోట్లు అయితే సార్ ఆ నిచ్చెన వేసి కొంత సబ్జెక్ట్ 2 ఏళ్ళు ఇప్పుడు అవి కక్కెరకు సంబంధించిన దాంట్లో శిథిలావస్థలో 5 సంవత్సరాల కింద కట్టినటువంటి ఏదైతే మిషన్ భగీరథ ట్యాంక్ ఉందో 5 సంవత్సరాలకి శిథిలావస్థలోకి చేరింది. అది దాని రీలింగ్ పోయింది మొత్తం. ఇప్పుడు అది కూడా సుమారు 3-4 సంవత్సరాలకి వెళ్ళి కడిగే నాదుడే లేడు. ఆ నీళ్ళే మురికి నీళ్ళే ఏమొచ్చినా అందుకెళ్ళి తాగి ఇబ్బంది పడాల్సినటువంటి వస్తుంది. ఇట్లా అనేక గ్రామాల్లో మేము ఇందులో కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి సార్. మేము ఇచ్చిన దాంట్లో వ్యక్తిగతంగా ఇంద్రపాల్ నగర్కు సంబంధించిన దాంట్లో నీళ్లు లేవు. ఆడొక బ్రిడ్జికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మూసి, అది వెనకడ ఆసిఫ్ నగర్ నైజాం కట్టినటువంటి బ్రిడ్జి ఇప్పుడు అది శిథిలావస్థలో చేరింది. అది ఎప్పుడు కూలుతుందో, ఎప్పుడు ప్రజలకు ఏ ముప్పు వస్తుందో, ఎంత ప్రమాదం జరుగుతుంది అనేటువంటిది కూడా ఉన్నది. అందుకని దాన్ని కూడా ఒక పరిశీలన చేయాలనేటువంటిది.
పై అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరియు కొన్ని సమస్యలు మండల స్థాయిలో ఉంటుంటాయి కాబట్టి సంబంధిత మండల స్థాయి ఎంపీడీఓ కానీ, ఏ ఆర్డబ్ల్యూఎస్, ఏ ఇరిగేషన్ ఇటువంటి వాళ్ళకు కూడా ఈ మీరు ఇచ్చినటువంటి ఇష్యూస్ని పంపించి వీటి మీద తగు చర్య తీసుకునేటట్లుగా మేము చేస్తానని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.
చెరువు కుంటలు అన్నారు. వెంకటరామయ్య చెరువు కూడా అన్యాక్రాంతం అవుతాం, తమ్మల్లో అనుకుంటే కూడా అన్యాక్రాంతం అవుతాం. దానికి వివరణ ఇవ్వండి సార్.
చెప్పిన సర్వేయర్కి చెప్పాము, 704కు బౌండరీస్ పాత్ ఇచ్చింది. ఒక సైడ్కు కొంచెం ఫెన్సింగ్ అవి ఉందట. ఆమె టీపన్ చేసి అది కూడా చేస్తామన్నది. ఆమె ఇప్పుడు రైల్వే లైన్కు ఇక్కడ వలిగొండకు రిప్యుటేషన్ పోయింది. ఇప్పుడు ఒక 15 రోజులు నిన్న నుంచి వస్తుంది. వచ్చినాక ఆ చెరువులో కూడా చెప్పిన, ఆర్ఐకి చెప్పిన వాటి నిబంధనల ప్రకారం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా రాస్తాం. రాసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మేము కూడా చూసి దానికి తగు చర్య తీసుకుంటాం.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా చైతన్య పాదయాత్ర రామన్నపేట మండల వ్యాప్తిగా ఉన్నటువంటి పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం 23 నుంచి 28 వరకు ఈ పాదయాత్ర 6 రోజులు 170 కిలోమీటర్లు 24 గ్రామ పంచాయతీలు ఆవాసాలు పూర్తిగా తిరిగి ప్రజా సమస్యలు ప్రజల నుంచి వచ్చినటువంటి దరఖాస్తులను కూడా స్వీకరించి చేయడం అనేది జరిగింది. ఆ ప్రజలకు సంబంధించినటువంటిది అనేక మౌలిక సమస్యలు గ్రామాలలో ఇంకా నెలకొన్నాయి. చిన్న చిన్న సమస్యలు అధికారులు ఈ మండల అధికారులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాల్సినటువంటి సమస్యలు కూడా ఏండ్లేండ్లు గడుస్తూ ఉన్నాయి. ఆ సమస్యలను పెండింగ్లో పెడతా ఉన్నారు. అందుకోసం ఈ పాదయాత్ర సందర్భంగా వచ్చినటువంటి సమస్యల్ని ఇవాళ ఏదైతే తహసీల్దార్ కార్యాలయం ముందు ఒక ధర్నా నిర్వహించాం. దీంట్లో వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా దరఖాస్తు రూపేణా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం అనేది జరిగింది. మళ్ళీ మేము ఈ బృందం ప్రాధాన్యత బృందం 11 మంది ఎవరైతే ఉన్నామో కలెక్టర్ గారికి అట్లాగే ఆర్డీఓ గారికి సంబంధితమైనటువంటి అధికారులందరికీ కూడా ఈ దరఖాస్తులు రేపటి నుంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క 10-15 రోజుల దాకా ఈ దరఖాస్తులని అప్పీల్ చేసిన తర్వాత మళ్ళీ ఈ దరఖాస్తుల మీద అధికారుల నుంచి స్పందన కానీ, ప్రభుత్వం నుంచి కానీ స్పందన కానీ, లేదా ప్రభుత్వ అధికారుల నుంచి కానీ స్పందన లేకపోతే మేము భవిష్యత్తులో ప్రజలందరూ కూడా పోరాటాల వైపు మళ్లించి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆ వైపున ఒక ఒత్తిడి ప్రభుత్వం మీద అధికారుల మీద ఒత్తిడి తేవడం కోసం ఒక ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందుకనే చిన్న చిన్న కొన్ని కార్యక్రమాలకు సంబంధించిన దాంట్లో గ్రామాల్లో ఇంకా రైతాంగం పిలాయిపల్లి కాలువ కావచ్చు, లేకపోతే ధర్మారెడ్డిపల్లి కాలువ కావచ్చు, లేకపోతే ఇండ్లు ఇళ్ల స్థలాల కోసం కావచ్చు, రేషన్ కార్డుల కోసం కావచ్చు, ఇవాళ పేదలకు ఏదైతే మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ఉన్నదో దాన్ని వెంటనే రేషన్ కార్డులు, ఇళ్ళ స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ రోజు వరకు పూర్తి చేసి భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఆందోళన కార్యక్రమం మళ్ళిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రావణపేట మండల సమగ్రాభివృద్ధి కోసం సిపిఎం పార్టీ మండల కమిటీ చేపట్టినటువంటి ప్రజా చైతన్య పాదయాత్ర 6 రోజులు 175 కిలోమీటర్లు కాలినడకన నడిచి 24 గ్రామ పంచాయతీలు తిరుగుతూ అనేక గ్రామాల్లో సభలు సమావేశాలు నిర్వహించడం జరిగింది. అనేక ప్రజా సమస్యల్ని అధ్యయనం చేయడం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు 28వ తేదీ నాడు తహసీల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేశారు. విజయవంతంగా వందలాది మంది ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానమైనటువంటి సమస్యల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అంబుజా సిమెంట్ పరిశ్రమ ఎత్తివేస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించాలన్నటువంటి కీలక డిమాండ్ ఇందులో పెట్టడం జరిగింది. అలాగే 2026లో డీలిమిటేషన్లో రావణపేట నియోజకవర్గాన్ని పునరుద్ధరించాలని చెప్పనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి తీసుకురావడం జరిగింది. అలాగే 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేయాలని చెప్పినటువంటి డిమాండ్ ఇందులో కీలకంగా పెట్టడం జరిగింది. అలాగే పేదలందరికీ ఇండ్లు, ఇంటి స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు, వ్యక్తిగతమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం తగిన చొరవ చేయాలని చెప్పని, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి లింక్ రోడ్ల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈరోజు తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చారు. తహసీల్దార్ గారు కూడా ప్రభుత్వానికి అలాగే సంబంధిత అధికారులందరూ కూడా వినతి పత్రాలు వెంటనే సమర్పించి ఆ రకమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. లేదనుకుంటే తదుపరి కార్యాచరణ కూడా సిపిఎం పార్టీ చేపడుతుంది. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమాలు తప్పవని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఓకే, 23 తారీఖు మొన్న సిపిఎం ప్రజా చైతన్య పాదయాత్ర కొమ్మాయిగూడెంలో ప్రారంభమయ్యి ఈరోజు 28, 6 రోజుల పాటు నిర్విరామంగా అన్ని గ్రామాలు 24 గ్రామాలు తిరుగుతూ అనేక సమస్యల్ని ప్రజా చైతన్య పాదయాత్ర దృష్టికి తీసుకొచ్చడం రావడం జరిగింది. ఈరోజు MRO office ముందు ముట్టడి కార్యక్రమం ఉంది. దీన్ని ఘనంగా జయప్రదం చేసిన ప్రజలకు ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కూడా సిపిఎం ప్రజా చైతన్య పాదయాత్రలో పాల్గొన్నందుకు గర్వంగా ఉంది. అనేక సమస్యలు మా గ్రామం కక్కిరేని, ఆ కక్కిరేని గ్రామంలో దాదాపు 18 ప్రధాన సమస్యల మీద మేము కరపత్రం తీసి ప్రజలకు అందరికీ అందించడం జరిగింది. ముఖ్యంగా పాదయాత్ర బృందం రావడం ద్వారా అక్కడ ఉన్న మిషన్ భగీరథ ట్యాంకు పరిశీలించడం జరిగింది. అలాగే పెండింగ్లో ఉన్న బ్రిడ్జిని ప్రారంభించాలని చెప్పి అది పరిశీలన నిరసన నల్లగుడ్డతో నిరసన చేయడం జరిగింది. అలాగే రంగమ్మగూడెం పోయే దారిలో ఉన్న ఈదులా కల్వర్ట్ను నిర్మించాలని చెప్పి కూడా పాదయాత్ర బృందం అధికారుల దృష్టికి, ఐబీ అధికారుల దృష్టికి తీసుకురాగానే ఫోన్లో మాట్లాడడం, వెంటనే అధికారులు స్పందించి అక్కడికి వెళ్ళి కొలతలు తీసుకోవడం రావడం జరిగింది. ఏదేమైనా ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం నిరంతరం పనిచేస్తుంది. అలాగే ఇంకేమైనా పెండింగ్లో ఉన్న ప్రజల్ని ఐక్యం చేసి ప్రజా చైతన్య పాదయాత్ర ద్వారా అనేక సమస్యలు వెలుగుకొచ్చినాయి. ఆ సమస్యల సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని ప్రజలందరూ కూడా పార్టీ రహిత కార్యక్రమంగా భావించి అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నారు.